ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు సత్యసాయిబాబా యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా సత్యసాయిబాబా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ అడ్మిన్ మాట్లాడుతూ పురాతన కాలం నుంచి మన సాధువులు, ఋషులు వారి చర్యలు, మాటల ద్వారా సమాజానికి మార్గనిర్దేశం చేశారని అన్నారు. మహాత్ములు సమాజ సంక్షేమం కోసం అనేక మంచి పనులు చేశారని, అటువంటి గొప్ప వ్యక్తుల్లో శ్రీ సత్యసాయిబాబా ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నారని పేర్కొన్నారు. ఆయన ఎల్లప్పుడూ సమాజ సంక్షేమం కోసం పనిచేశారని అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అనే నమ్మకాన్ని సత్యసాయిబాబా ప్రధానంగా తెలియజేస్తూ ఈ ఆదర్శాన్ని అనుసరించమని ప్రజలకు సూచించారని తెలిపారు. ఈ విధంగా ఆయన ఆధ్యాత్మికతను ప్రజా సంక్షేమం వైపు మళ్లించారని వ్యాఖ్యానించారు. ఆయన ఆధ్యాత్మికతను నిస్వార్థ సేవ, వ్యక్తిగత పరివర్తనతో మేళవించారని, కోట్లాది మందిని సేవా మార్గాన్ని అనుసరింపజేసిన ఆయన ప్రేరేపించారని తెలియజేశారు. అనంతరం సిబ్బందికి సత్యసాయిబాబా యొక్క జయంతి సందర్భంగా మిఠాయిలను అందజేశారు. ఈ కార్యక్రమంలో A R D S P Chandrasekhar, R S I Bhaskar Rao, police సిబ్బంది పాల్గొన్నారు.
మైక్ లేదా?
ఉంది సార్. సౌండ్ తగ్గించండి.
మన సత్యసాయిబాబా గారి జన్మదిన సందర్భంగా ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఆరులో జన్మించారు, అనంతపురం జిల్లా. అయితే సత్యసాయిబాబా గారు కూడా ఒక ఒక దేవుని అంశం. ఎందుకు చెప్తారంటే మానవుడే మాధవుడు అంటారు. మానవుడే మాధవుడు. మాధవుడుగా కాలేకపోవడానికి పెద్ద ప్రయత్నం ఏం చేయక్కర్లేదు. మనిషి వాడు ఎలాగైనా బతికేస్తాడు. అడవిలో పడేస్తే అటవీ అటవీ మనిషిలా బతుకుతాడు, నాగరిక సమాజంలో పడేస్తే నాగరికుడిలా బతుకుతాడు. ఒక పశువుల మందలో పడితే పడేస్తే పశువులు ఇలాగే.
ఇంచుమించు మా డ్రైవర్స్ చాలా మంది వెళ్- వెళ్తారు సార్ అక్కడ.
నాకు ప్రైమ్ మినిస్టర్ కారు పైలట్ చేసాం, అంతా తిరిగాము. అంతా ఎక్సలెంట్గా ఉంది డెవలప్మెంట్ అక్కడ.
ఎందుకంటే సత్యసాయి గారు అక్కడే కాదు, పుట్టపర్తి మన ఏజెన్సీలో కూడా చాలా గ్రామాలకు వాటర్ ఇచ్చారు, తెలుసా మీకు? నైన్టీన్ నైన్టీ ఫోర్లో మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి అనంతపురం మొత్తం కూడా కాదు, అనంతపురంతో పాటు అటు తెలంగాణలో మెదక్, హైదరాబాద్ రెండు జిల్లాలు ఏజెన్సీలో మూడు వందల గ్రామాలకి, అదేవిధంగా శ్రీకాకుళంలో ఒక నూట యాభై గ్రామాలకి, అంటే రాష్ట్రం మొత్తం ఎక్కడైతే మనకి వాటర్.